ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబరు పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన. ప్రతి నెలలో నెలకు రెండుసార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి. ఈ నెలలో పదహారో తారీఖున జరుగుతాయి నవంబర్ నెలలో. వీటికి సంబంధించి వీడియో అందజేస్తాం, త్వరలో చూడండి. అలాగే ఈసారి ప్రత్యేకంగా ఈ నవగ్రహ నక్షత్ర దేవతలతో పాటుగా భైరవుణ్ణి ఆరాధించి పూజ చేయడం జరుగుతుంది. వడక భైరవ హోమం ప్రత్యేకంగా జరుగుతుంది. దీనికి సంబంధించి కొత్తగా పాల్గొనే వారి కోసం ఈ రాశి ఫలితాల చివరిలో వీడియో వస్తుంది, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. కింగ్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, బాగానే ఉంటుంది. అయితే ఒక సామెత ఉంటుంది, బంగారం బళ్ళని గోడ చేరుకుండాలి అనే సామెత ఉంటుంది. అన్నీ అందరూ చేయలేరు. మనకు తెలిసిన అన్నీ చేసేయాలని కూడా పొరపాటు. ఈ వాస్తవం మీకు అర్థమవుతుంది. సహాయం అవసరం. కొన్ని సందర్భాల్లో గత్యంతరలేని పరిస్థితుల్లో, ప్రత్యేకమైన పరిస్థితుల్లో డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సాధ్యమంతవరకు ఒంటరి పోరాటం చేసే ప్రయత్నం చేయండి. కొన్ని సందర్భాల్లో సపోర్ట్ తీసుకోవడానికి మొహమాట పడద్దు. అలాగే కొంత ఆరోగ్య విషయం జాగ్రత్త తీసుకోండి. నలుగురితో కలిసి ఉండే ప్రయత్నం చేయండి. ఒంటరిగా ఉండి నేను ఏదైనా చేయగలుగుతాను అని విశ్వాసం ఉండడం మంచిదే, తప్పులేదు. కానీ నలుగురిలో కలవాలి, అది చాలా ముఖ్యం. ఈ సమయంలో మీకు సహాయం అడగండి, సహాయం తీసుకోండి. అది ఆర్థికంగానా లేకపోతే ఫిజికల్ సపోర్టా, మోరల్ సపోర్టా, మనసులో మాట నోరు విప్పి చెప్పండి. మీరు అలా కోపస్థమణకులో ఉండిపోతే ఇబ్బందులు పడతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of swords, present page of pentacles, future three of cups. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో మీ మనోధైర్యానికి, మీ సామర్థ్యానికి, మీకుండే లాజికల్ థింకింగ్, సమస్య పరిష్కార శక్తి, వీటికి పరీక్షాకాలం. ఒంటరి పోరాటం, శత్రువు ఎలా ఉంటాడో తెలియదు, ఏ రకంగా ఎదుర్కోవాలో తెలియదు, శత్రువు తెలిసినా కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఇలాంటి గతం. ప్రస్తుతంలో కొంత వృద్ధి కలుగుతుంది, ఆర్థిక వృద్ధి కలుగుతుంది, గౌరవప్రదంగా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. క్రమక్రమంగా అన్నీ కూడా సర్దుకుంటూ ఉంటాయి. ఫ్యూచర్ కార్డులో సపోర్ట్ ఉంటుంది, కలిసిమెలిసి నలుగురు కలిసిమెలిసి తిరుగుతారు, ఫంక్షన్స్ ఉంటాయి, గెట్ టుగెదర్లు ఉంటాయి, అన్ని రకాలు కూడా కొంత నెమ్మదిగా అనుకూలించే కాలం ఉంటుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
నైట్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా టూ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా మీరు కొన్ని సందర్భాల్లో ఊహించని చిక్కులు, ఊహించని ప్రశ్నలు మీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. రాబోయే మార్పులు కానీ, ఎదుర్కోబోయే సంఘటనలు కానీ తగిన ప్రిపరేషన్ లేక అకస్మాత్తుగా పరిస్థితి ఎదురు తిరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల అనవసరంగా వద్ద గొడవ పడద్దు. మీకు చెప్పాను కదా, మొట్టమొదటి సపోర్ట్ తీసుకోవాలి. సపోర్ట్ లేకుండా ఏది చేయలేరు ఈ సమయంలో. అందువల్ల అకస్మాత్తుగా తలెత్తే చిక్కులు ఎదుర్కోవడం కోసం తగిన ప్లాన్స్ మీరు చేసుకోవాలి. ప్రతి మనిషికి మనకు తెలుస్తుంది మన లైఫ్ ఇబ్బందులు ఏ రకంగా ఉంటాయి. ఆరోగ్యపరమైన ఇబ్బంది వస్తుందా, ఇన్సూరెన్స్ ఉందనుకోండి ఓకే, కొంచెం క్యాష్ చేతిలో ఉందంటే ఓకే. ఉద్యోగపరమైన ఇబ్బంది వచ్చిందా, మనం ఏం చేయాలి, హెల్ప్లెస్, ఉద్యోగం పోతే ఏం చేయగలిగింది లేదు. ఇంకా కుటుంబ సభ్యుల మీద డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, మౌనంగా కాలం సర్దుకుపోతే సరిపోతుంది, మౌనంగా ఉంటే సరిపోతుంది. ఇలా ప్రతి సమస్యకి పరిష్కారం మీ చేతిలో ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ సమస్య వస్తుంది మీరు ఊహించరు. ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి. సామాజికంగా కూడా కొంత తలకిందులుగా ఉంటుంది, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొంత సపోర్ట్ తక్కువ ఉంటుంది కొన్ని విషయాల్లో. ఫైనాన్షియల్ సపోర్ట్ మీకు చాలా అవసరం అవుతుంది, దానికి తగిన ఏర్పాట్లు చేసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే నోటు దాకా వచ్చింది నోట్లో పడకుండా పోయే అవకాశం ఉంటుంది. ఎవరో అడ్డం పడే అవకాశం ఉంటుంది. విలువైన సమాచారం పోగొట్టుకోవద్దు. మీరు చేసే పనిని మీరు ఖచ్చితంగా మీరు చూపించేలా మీరు ప్రయత్నం చేయాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? Page of cups. ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నా ఎవరికైనా కానీ ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలమే అని చెప్పచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంత అనుకూలంగా లేదు. సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. మీకు రావాల్సిన దాంట్లో రావాల్సినంత రాదు. కొంత మీకు చెప్పాను మొట్టమొదటి మీకు అప్పు చేయాల్సి వస్తుందని చెప్పాను కదా, అందులో ఫైనాన్షియల్ సపోర్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సపోర్ట్ తీసుకోవడం మొహమాటం పడకుండా సపోర్ట్ తీసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఇదే చెప్తుంది మళ్ళీ. ఆర్థికంగా కూడా అప్పు చేసేది కానీ ఏదైనా సహాయం తీసుకోవడం కానీ మీకోసం కాదు, పక్క వాళ్ళ కోసం, వేరే వాళ్ళ కోసం మీరు ఫోర్స్ఫుల్గా మీరు సపోర్ట్ మీరు చేయవలసిన పరిస్థితి, దానికోసం మీరు అప్పు చేయవలసిన పరిస్థితి. అందువల్ల ఎక్కువ కమిట్మెంట్ పెట్టుకోవద్దు. ముఖ్యంగా మీకు ఇరవై నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా, ఇంచు ఇరవై నుంచి ఇరవై నాలుగు దాకా కొంత ఆర్థికమైన ఒత్తిడి ఎదుర్కొంటారు. జాగ్రత్తగా చూసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎటువంటి ఇబ్బందులు ఏమి ఆరోగ్యపరంగా ఏమీ లేవు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల తర్వాత మీకుండే చాలా సమస్యలు తీరుతాయి. చాలా ప్రశ్నల సమాధానం దొరుకుతుంది. కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. చాలా కాలం వేధిస్తున్న సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీరతాయి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఏస్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఉందా? టెంపరెన్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
మూన్ సంతానపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్ విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్ మగవారికి బాగుంటుంది. ఆర్థికంగా మంచి వృద్ధి కలిగే అవకాశం, ఏదైనా ఉద్యోగంలో మార్పులు లాంటివి కనబడుతున్నాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. ఆడవారికి కూడా బాగుంటుంది. ప్రయాణాలు జాగ్రత్త వహించాలి, తొందరపడకుండా దేనికి కూడా ఆచితూచి వ్యవహరించాలి. తొందరపడ్డారా ఇబ్బంది పడతారు. ఇక్కడ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీకు చెప్పాను కదా, సపోర్ట్ చేయాల్సి వస్తుంది. మీకు మీ మీకోసం కానీ వేరే వాళ్ళ కోసం మీరు అప్పు చేయవలసి వస్తుందని ఇది ఆడవారికి కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాలు ఏమి కూడా తలదొచ్చద్దు. బాగానే ఉంటుంది, తొందరపడి మాటలు మాట్లాడద్దు. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, మాటలు అనేవాళ్ళు ఉంటారు. మీ భార్యాభర్తల మధ్యలో కొంత గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు, పట్టించుకోవద్దు. ఎవరికైనా మ్యారేజ్ విషయంలో డిస్టర్బెన్సెస్ నడుస్తున్నట్లయితే అవి కొంత పెరిగే అవకాశం ఉంటుంది. మీరు మౌనంగా ఉండండి, సర్దుకుపోయే ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్యలో వేరే వాళ్ళ కోసం మీరు గొడవ పడద్దు. ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో. సంతానపరంగా పర్వాలేదు, సంతానం వృద్ధి కలుగుతుంది. ఏదో తాపత్రయం పడుతూ ఉంటారు మీరు సంతానపరంగా, సంతానానికి సంబంధించి డెవలప్మెంట్ చేయడం కోసం పర్వాలేదు. విద్యార్థుల పిల్లలు కూడా కొంచెం సహనంతో ఉండాలి, మొహమాటం వదలాలి, నోరు విప్పి మాట్లాడాలి, నలుగురితో కలవాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. కృత్తి మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. అశ్విని నక్షత్రం వాళ్ళకి కొన్ని మంచి వార్తలు వింటారు, శుభవార్తలు వింటారు. విదేశీయానాలు కానీ, పెళ్లి సంబంధాలు సెటిల్ అవ్వడం కానీ, ఏదైనా పెండింగ్ పనులు ఏమైనా కానీ పూర్తయ్యే అవకాశం పంతొమ్మిది నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో మంచి వార్తలు వింటారు మీరు, అనుకూలమైన కాలం ఉంటుంది. భరణి వాళ్ళకు కూడా కార్యసిద్ధి ఉంటుంది, సక్సెస్ ఉంటుంది, అన్ని రంగాల విజయం కలుగుతుంది, అనుకున్న పనులు సాధించగలుగుతారు, బాగుంటుంది. ఇరవై ఒకటో తారీఖు శుభవార్తలు వింటారు మీరు, బాగుంటుంది. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి మీరు వాస్తవంలోకి వస్తారు. ఇరవయో తారీఖు తర్వాత ఇరవై ఒకటో తారీఖు తర్వాత జీవితంలో అనేక రకాల మార్పులు చే జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వచ్చి ప్రతి మార్పును కూడా మీకు పాజిటివ్గా మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి. ఇదే మీకు ముఖ్యమైన సూచన. తప్పులు చేయని మనుషులు అంటే ఎవరు ఉండరు, ప్రతి వాళ్ళు తప్పు చేస్తారు. చేసిన తప్పు సరిదిద్దుకోవడం ఉత్తమమైన లక్షణం. అటువంటి అవకాశం మీకు దొరుకుతుంది, దొరికినప్పుడు దాన్ని వినియోగించుకోండి. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు పరిహారం ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ కప్స్. మీరు పెద్దగా మీరు ఏం చేయలేరు, చేయబుద్ధి కాదు, కానీ శనిగ్రహాన్ని ఆరాధించండి, శనిగ్రహాన్ని హోమం చేయండి, శనిగ్రహాన్ని ప్రదక్షిణాలు చేయండి, శనికి పూజ చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్. మాతంగి హోమం చేయించుకోండి. లేదు ఎవరైనా చిన్న పిల్లలకి, ఎవరైనా ఒక ఐదు ఆరు ఏడు సంవత్సరాల వయసు ఉన్న ఆడపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు కొత్త బట్టలు ఇచ్చి ఒక గిఫ్ట్ ఏదైనా స్వీట్స్ కానీ ఏదైనా ఏదైనా ఇవ్వండి, మీ ఇష్టం. బాలామ్మవారిని పూజ చేయండి, మాతంగి హోమం చేయించుకోండి. కృతికి మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి?
Wheel of fortune. మీరు ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, కానీ నవగ్రహాలు ప్రదక్షిణాలు చేస్తే మంచిది. నవగ్రహాల హోమం చేయించుకుంటే మంచిది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. కొంచెం సహనం అవసరం, సపోర్ట్ తీసుకోవాలి మీరు. ఈ పరిహారాలను కూడా మన పంతొమ్మిదో తారీఖున మన devaprasna కార్యాలయం జరుగుతాయి, తప్పకుండా చూడండి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. శుభం భూయాత్.